మంచు విష్ణు Mohan Babu మీద కి*డ్నాప్ కేసు నమోదైందనే విషయం మీ అందరికీ తెలుసు.
విద్యార్థి నాయకులు అందరూ కలిసి వెళ్ళారు, అన్ని యూనియన్లు కలిసి వెళ్ళాయి. ఆ యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఈ ఫీజు వసూళ్ల అభ్యంతరాలను చేసేటువంటి విషయాల గురించి ఆల్రెడీ వెళ్ళారు. మంచు విష్ణు గారితో మాట్లాడారు, దాన్ని సార్ట్అవుట్ చేద్దామని అన్నారు. వీళ్లను కొంచెం తీస్తే మిగతా అంతా కూడా సెట్ అవుతుందనే ఉద్ద కారణంతో వాళ్ళని కి*డ్నాప్ చేసి తీసుకొని పోవడం జరిగింది.
అనేక యూట్యూబ్ ఛానళ్లు దీనిపైన ఫోకస్ చేశాయి. బట్ మెయిన్ స్ట్రీమ్ మీడియా అసలు దీన్ని వార్తగా కూడా కన్సిడర్ చేయలేదు. చాలా వరకు ఇవ్వాల్సిన కవరేజ్ కూడా ఈ వార్తకి ఇవ్వలేదు అని నాకు అనిపించి ఇప్పుడు ఈ వీడియో మీ ముందుకు తీసుకొని రావాలనుకుంటున్నాను. అయితే ఈ కేసు చుట్టూ ఫేక్ న్యూస్ ఎక్కువగా ప్రచారం అవుతుంది అని చెప్పి నాకు అనిపించింది. చాలా మంది మంచు విష్ణుకి సపోర్ట్ గా మాట్లాడుతూ ఉన్నారు. స్టూడెంట్ లీడర్లే డబ్బులు డిమాండ్ చేశారు అని చెప్పి ఎంబీయూ మేనేజ్మెంట్ అలిగేషన్ చేస్తోంది. అసలు ఎంబీయూలో ఫీజుల దోపిడీ లేదు అని చెప్తోంది. Mohan Babu మంచు విష్ణు పైన కక్షపూరితంగా కేసులు పెట్టిస్తున్నారు అని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారు మేనేజ్మెంట్ కి అనుబంధంగా ఉన్న వాళ్ళు, లేదంటే Mohan Babu అభిమానులు. ఈ వీడియో ద్వారా Mohan Babu మంచు విష్ణు బాగోతాలన్నీ మనం మాట్లాడుకుందాం. అసలు నిజంగానే స్టూడెంట్ లీడర్లు వీళ్ళని డబ్బులు డిమాండ్ చేశారా? ఏ స్థాయిలో డబ్బులు డిమాండ్ చేస్తే ఏకంగా కి*డ్నాప్ చేయిస్తారు? కేసులు కూడా ఈ రోజు అవే సెక్షన్స్ కింద నమోదవుతాయి. ఎంబీయూలో అసలు ఫీజుల దోపిడీ ఉందా? Mohan Babu విష్ణు అన్నట్లు అసలే లేదా? స్టూడెంట్ లీడర్లని ఎందుకు కి*డ్నాప్ చేయించారు అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో నేను చేస్తున్న ఈ వీడియోలు మీ ద్వారా మరికొంతమందికి రీచ్ అవ్వాలనుకున్నా, వాళ్ళు చూడాలనుకున్నా మీరు చేసే సబ్స్క్రైబ్ బటన్ అవ్వచ్చు, లైక్ అవ్వచ్చు, షేర్ అవ్వచ్చు, చాలా important. So kindly subscribe to Sravani's point of view. Mohan Babu మాట్లాడితే నేనేదో పెద్ద సంఘ సంస్కర్తని, దేశాన్ని ఉద్ధరించడానికి ఆనిముత్యాలాంటి అద్భుతమైన విద్యార్థులని సొసైటీకి అందించడానికి ఏదో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాను అన్నట్లు ఆ యూనివర్సిటీ గురించి చాలా గొప్పగా మాట్లాడుతుంటారు. నా యూనివర్సిటీలో ఇరవై ఏడు శాతం పూర్ స్టూడెంట్స్ కి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాను అంటాడు. క్యాస్ట్లెస్ సొసైటీ కావాలి అని చెప్పి చాలా హైప్ ఓరియంటెడ్ కమెంట్స్ చేస్తూ ఉంటారు.
కొంతమంది పిల్లలకి ఇరవై ఐదు percent free education irrespective of their caste and creed ఇవ్వడం జరుగుతుంది.
బట్ కట్ చేస్తే అదంతా ఉత్తిదే. ఇలాంటివి చూసినప్పుడు అనిపిస్తుంది నిజమే కదా అని చెప్పి. పైకి చెప్పేది ఒకటి, లోపల జరిగేది ఇంకొకటి. Because two thousand twenty two నుంచి ట్వంటీ ఫైవ్ వరకు, అంటే సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ఇరవై ఆరు కోట్ల అధిక ఫీజు ఈ యూనివర్సిటీలో వసూలు చేస్తే, last year A P higher education ఏం చేసింది? అధిక ఫీజులు ఉన్నాయని చెప్పి ఫైన్ వేస్తే Mohan Babu గారు, ఆయన కుమారుడు విష్ణు ఒప్పుకున్న మాట కూడా మనకు కనిపిస్తుంది. ఇరవై ఆరు కోట్లని ఇమీడియట్ గా స్టూడెంట్స్ కి రీపేమెంట్ చేయాలి, తిరిగి ఇవ్వాలి అని చెప్పి ఏకంగా కోర్టు ఆర్డర్ చేస్తే ఇప్పటి వరకు ఆ కేసులో ఎవరికైనా డబ్బులు వచ్చాయా? తిరిగి ఇచ్చారా? నయా పైసా కూడా పేరెంట్స్ కి కానీ స్టూడెంట్స్ కి కానీ తిరిగి ఇవ్వలేదు. ఇదొక వార్త అయితే, అప్పుడు మంచు మనోజ్ స్వయంగా యూనివర్సిటీ ఫీజుల దోపిడీ మీద ఫైట్ చేశాడు. ఏకంగా సొంత అన్న మీద, తండ్రి మీద కయ్యానికి కాలు దువ్వాడు. ఈ ఫీజు దోపిడీపై విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి నేను అండగా ఉంటానని చెప్పి ఇదిగో ఈ ట్వీట్ కూడా వేశాడు, ఒకసారి చూడొచ్చు. అప్పటి నుంచి ఎంబీయూలో ఫీజుల దోపిడీ అసలు ఆగట్లేదు. బట్ ఎక్కువ ఫీజులు వసూలు చేయడం, స్టూడెంట్లు హాస్టల్లో లేకపోయినా మెస్ ఛార్జీలు వేయటం, లో క్లాస్ ఫెసిలిటీస్ ఇస్తూ హై క్లాస్ ఫీజులు గుంజేస్తున్నారు అని చెప్పి చాలా మంది చేస్తున్న అలిగేషన్.
ఎగ్జామ్ రాయాలన్నారు. అది నిన్న ఐదో తేదీన మాకు మా అబ్బాయికి మెన్షన్ చేశారు పదిహేను వందలు కట్టమని. అది పదో తేదీ అని కూడా ఇచ్చారు. పదో తేదీ ఇచ్చినట్టు కూడా మాకు దీంట్లో ఉంది. నిన్నటికి రెండు వేల రూపాయలు పెనాల్టీ చేశారు ఐదు వేలకి. నిన్న ఫోన్ చేసి అడిగాం, పదిహేను వందలకి రెండు వేల రూపాయల పెనాల్టీ యాడ్ చేశారు.
పదిహేను వందలకి రెండు వేల.
బట్ వీటన్నింటినీ డిసెంబర్లో అన్ని స్టూడెంట్ యూనియన్లు యూనివర్సిటీ మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడారు. నాకు తెలిసి మీటింగ్లో మంచు విష్ణు కూడా ఉన్నాడు అనుకుంటా. సరే సాల్వ్ చేద్దామని చెప్పి పంపించేశారు వాళ్ళని. ఆ రోజుకి ఆ ఎపిసోడ్ క్లోజ్ అయింది. బట్ ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత స్టూడెంట్ లీడర్లందరికీ కూడా రకరకాల నెంబర్స్ నుంచి థ్రెటన్ కాల్స్ వచ్చాయి, వార్నింగ్ మెసేజెస్ వచ్చాయి.
ఈ విద్యార్థి నాయకులకు మెసేజ్లు వస్తున్నాయి అక్కడి నుంచి. ఈ విద్యార్థి సంఘ ఆ విషయంగా విద్యార్థి సంఘ నాయకులంతా కూడా కలెక్టర్ గారికి విన్నవించుకుందాము అని చెప్పి వెళుతూ ఉన్నారు. ఆ రిప్రజెంటేషన్ ఆ ఫీజులు ఎస్ఎఫ్ఐ నుంచి లీడ్ చేస్తున్నారు కాబట్టి వీళ్లను కొంచెం తీస్తే మిగతా అంతా కూడా సెట్ అవుతుందనే ఉద్ద కారణంతో వాళ్ళని కిడ్నాప్ చేసి తీసుకొని పోవడం జరిగింది.
సో ఈ బెదిరింపులపై స్టూడెంట్ లీడర్స్ అందరూ కొందరు కలెక్టర్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు, హైరార్కీలో డిస్కస్ చేశారు, మాకు ఏదో థ్రెటన్ జరగబోతుంది అని చెప్పి వాళ్ళు ముందుగానే ఊహించారు. సో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్న టైంలోనే సో ఒక ముప్పై మంది మోహన్ బాబుకున్న బౌన్సర్లు ఆ యూనివర్సిటీలో కూడా ఉంటారు. సో వాళ్ళంతా వెహికల్స్ లో వచ్చి అడ్డుకున్నారు. సో ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి అక్బర్, ఇంకో స్టూడెంట్ లీడర్ వినోద్లని కిడ్నాప్ చేశారు ఇక్కడ. సో వీళ్ళని ఎందుకు కిడ్నాప్ చేశారు అని అంటే ఈ అక్బర్, వినోద్ ముందు నుంచి కూడా ఎంబీయూలో జరుగుతూ ఉన్న అనేక ఇష్యూస్ పైన ఫ్రంట్ లైన్ లో ఉన్నారు, క్వశ్చన్ చేస్తున్నారు, ఫైట్ చేస్తున్నారు. స్టూడెంట్ కి వాళ్ళంతా కూడా మేమున్నామని ధీమా కల్పిస్తున్నారు. సో వీళ్ళని కంట్రోల్ చేస్తే మిగతా వాళ్ళంతా కూడా భయపడతారు, ఫీజుల జోలికి రారు, మేము ఎంత దోచుకున్నా సరే వాళ్ళని సైలెంట్ గా ఉంచితే ఇష్యూ అంతా క్లోజ్ అవుతుంది అని అనుకోవచ్చు. బట్ కిడ్నాప్ మీద సిపిఎం లీడర్ ఇక్కడ స్పందించారు. ఇదే టర్నింగ్ పాయింట్. అతని పేరు కందారపు మురళి. వెంటనే ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ రాగానే సుబ్బారాయుడు కంప్లైంట్ ఇవ్వడంతో ఎస్పీకి ఈ పోలీసులు కిడ్నాపర్లను చేస్ చేసి మరీ భీమవరం దగ్గర ఈ అక్బర్, వినోద్లు ఈ ఎస్ఎఫ్ఐ లీడర్స్ ఇద్దరిని కూడా సేఫ్గా విడిపించాడు, వాళ్ళని సేఫ్గా ఉంచారు. సో ఈ ఎంటైర్ కిడ్నాప్ కేసులో ఏ వన్గా మంచు పిఆర్ఓ సతీష్, అలాగే ఏ టూగా మంచు విష్ణు, ఏ త్రీగా Mohan Babu మీద పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఈ కేసులో పిఆర్ఓ సతీష్తో పాటు మరికొంతమంది అంటే ఆల్మోస్ట్ ఒక థర్టీన్ మెంబర్స్ని పోలీసులు అరెస్ట్ చేశారు. కిడ్నాప్ కేసు మీద విష్ణు, Mohan Babu క్వాష్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. తొందరలోనే Mohan Babu విష్ణులని విచారణ కూడా పిలుస్తామని చెప్పి ఖచ్చితంగా వాళ్ళు సహకరిస్తారా లేదా అనే క్వశ్చన్స్తో కూడా పోలీసులు వాళ్ళని పిలవడానికి ట్రై చేస్తున్నట్లు మనకి ఇన్ఫర్మేషన్. సో ఈ ఎంటైర్ ఇష్యూలో Mohan Babu అలాగే విష్ణు ఎలాంటి ఆన్సర్స్ ఇవ్వబోతున్నారు, ఎలా క్లెయిమ్ చేసుకోబోతున్నారు ఈ ఇష్యూకి సంబంధించి అనేది ఒక రకంగా ఎదురు చూస్తున్నట్లే. ఎందుకంటే వందల కోట్లున్న Mohan Babu విష్ణు మీద నిరుపేద స్టూడెంట్ లీడర్లు ఇచ్చిన కంప్లైంట్ నిలుస్తుంది అని చెప్పి నేను అనుకోవట్లేదు. ఎందుకనంటే ఏ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలగాలో అంత అండదండలు, అంత ఆర్థిక బలము ప్రస్తుతం మనం మాట్లాడుకుంటున్న వ్యక్తుల దగ్గర ఉంది కాబట్టి ఈ కేసు నిలుస్తుంది, వాళ్ళకి న్యాయం జరుగుతుంది, కిడ్నాప్ కేసులో వీళ్ళకి శిక్ష పడుతుంది అంటే యూనివర్సిటీ మీద చర్యలు ఉంటాయని మాత్రం నాకు అనిపించట్లేదు. ఏ కేసులో అయినా సరే మనం జనరల్గా చూస్తే ఏ టూ ఏ త్రీగా ఉంటే వెంటనే అరెస్ట్ చేయాలి. కానీ ఇక్కడ ఏమైంది, Mohan Babu విష్ణులను తప్ప మిగతా వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం నిజంగా నాకు షాకింగ్గా చేసింది. వాళ్ళని ఎఫ్ఐఆర్లో పెడితే వాళ్ళని అరెస్ట్ చేయాలి కదా, ఎందుకు చేయలేదు ఇక్కడ? అసలైతే యూనివర్సిటీ ఎవరిది, ఎవరి పేరు మీద ఉంది? విష్ణు అలాగే Mohan Babu గారు కదా అందులో కీ రోల్స్గా ఉన్న వ్యక్తులు ఇద్దరు, బట్ వాళ్ళపైన ఎందుకు లేదు ఈ చర్య? దీని మీద ఇప్పటిదాకా Mohan Babu, మంచు విష్ణు కనీసం రెస్పాండ్ కాలేదు, రియాక్ట్ అవ్వలేదు. యూనివర్సిటీ మేనేజ్మెంట్ మాత్రం స్టూడెంట్లు డబ్బులు డిమాండ్ చేస్తున్నారని చెప్తుంది. ఎంత దారుణం అసలు! స్టూడెంట్ లీడర్లు డబ్బులు డిమాండ్ చేస్తే ముందే ఎందుకు పోలీసులు ఈ యూనివర్సిటీ నుంచి మేనేజ్మెంట్ కంప్లైంట్ చేయలేదు? ఎందుకు పోలీసులను ఆశ్రయించలేదు? ఈ బెదిరింపులు మేము పడలేకపోతున్నాము అని చెప్పి ఒకవేళ జెన్యున్గా అయితే ఈ ఇష్యూ ఉంది అనుకుంటే ఆధారాల్ని ఒక్కటైనా సరే మీడియా ముందుకు ప్రొజెక్ట్ చేయొచ్చు కదా. వీళ్ళిద్దరు ఇలా బెదిరిస్తున్నారు అని చెప్పి మీడియా ముందుకు వచ్చి ఎందుకు కంప్లైంట్ చేయలేదు ఎంబీయూ మేనేజ్మెంట్? ఇది ఒక పెద్ద ప్రశ్న ఇక్కడ. ఈ కేసు మీద విష్ణు, Mohan Babu ఎందుకు రెస్పాండ్ కావట్లేదు? ఎందుకంటే యూనివర్సిటీ మేనేజ్మెంట్ చెప్తుందంట ఇక్కడ అబద్ధము అని చెప్పి నాకు అనిపిస్తుంది. మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే Mohan Babu యూనివర్సిటీలో అంతా మంచు విష్ణు పెత్తనమే నడుస్తుంది అనేది లోకల్గా ఉన్న టాక్. బట్ అది చెప్తూ ఉన్నది లోకల్ వాళ్ళైనా సొంత తమ్ముడు మనోజ్ కూడా చాలా సందర్భాల్లో అన్నారు. So twenty seven percent free seats ఇస్తున్నామని చెప్తున్నా అదంతా ఉత్త ముచ్చటనే అని చెప్పి స్టూడెంట్ లీడర్లు చెప్తున్నారు. యూనివర్సిటీలో బౌన్సర్స్ని పెట్టి స్టూడెంట్లు కనీసం ప్రశ్నించకుండా చేస్తున్నారు అనేది వాళ్ళ పెయిన్. అసలు యూనివర్సిటీలో బౌన్సర్స్ని పెట్టి స్టూడెంట్లు కనీసం ప్రశ్నించకుండా చేస్తున్నారు అనేది వాస్తవానికి అక్కడున్న సిచ్యువేషన్స్ చూస్తే అలాగే కనిపిస్తున్నాయి.
బౌన్సర్స్ను పెట్టుకోవడం అనేది స్వీయ రక్షణ కొరకు పెట్టుకునేటువంటి అంశం అది. అంతేగాని విద్యా సంస్థల్లో విద్యా సంస్థలు కూడా స్వీయ రక్షణ కొరకే పెట్టుకోవాలి తప్ప ఇలా ఈ నేరాలకు ఉపయోగించుకోవడానికి లేదు. చట్టపరిధిలో అది నేరం.
అక్షరాల బౌన్సర్స్ ఆ విషయం చెప్తుంది పోలీసులే. నాకు తెలిసి ఏ యూనివర్సిటీలో కూడా ఇలాంటి సినారియో కనిపించలేదు. ఏ యూనివర్సిటీలో కూడా బౌన్సర్స్ని పెట్టాల్సిన అవసరము లేదు. బట్ ఇక్కడ ఎందుకు బౌన్సర్లను పెట్టారు? మంచు విష్ణు సినిమాలని ప్రొడ్యూస్ చేస్తూ అవి అట్టర్ ఫ్లాప్ అయినా సరే సినిమాలని కోట్లు కోట్లు కుమ్మరిస్తూ తీసుకుంటూ సినిమాలు రిలీజ్ చేస్తూ వెళ్తూ ఉన్నారు. రీసెంట్గా కన్నప్ప కూడా ఒక డిజాస్టర్, చాలా కోట్ల రూపంలో ఆయన నష్టపోయాడు. సో అక్కడ నష్టాన్నంతా కూడా విద్యార్థుల ఫీజుల రూపంలో వసూలు చేయాలని చెప్పి చూస్తున్నట్లుగా కొంతమంది పేరెంట్స్ ఆరోపిస్తున్నారు. సో ఇలా ఎంబీఏ చేస్తున్న అక్రమాలపై ఏడాదిగా ఎన్నో ఆరోపణలు వస్తూ ఉన్నా ఏపీ ప్రభుత్వం యాక్షన్ తీసుకోవట్లేదు అనేది ఆ ప్రభుత్వం పైన కాస్త పెరుగుతున్న ప్రెషర్గా కనిపిస్తోంది. ఇలాంటి పెద్ద యూనివర్సిటీలపై స్టూడెంట్ లీడర్లు పోరాడినా అవన్నీ అప్పటి వరకే కానీ ప్రభుత్వాల నుంచి ఎలాంటి సపోర్ట్ ఉండదు అనేది కూడా మరొక వర్షన్ స్టూడెంట్స్ నుంచి. మరి Mohan Babu యూనివర్సిటీలో కేసు నిలుస్తుందా, నీరు గారిపోతుందా అనేది వేచి చూడాల్సిందే. బట్ ఇది ఫస్ట్ టైం కాదు, ఇదే లాస్ట్ టైం అవుతుందనే గ్యారంటీ కూడా లేదు. ఈ కిడ్నాప్ అయిన ఇద్దరు ఎస్ఎఫ్ఐ లీడర్స్కి న్యాయం ఏ స్థాయిలో జరగబోతోంది, పోలీసులు వీళ్ళ పక్షాన ఎలా నిలవబోతున్నారు, అండ్ యూనివర్సిటీ కూడా నోటీసులు ఇచ్చి ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ ఇన్డెప్త్గా చేస్తామని చెప్పి చెప్తున్న పోలీసులు ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారు ఈ కేసును అనేది వేచి చూడాలి. బట్ ఒక చదువుని పూర్తి వ్యాపార కోణంలో కొనసాగిస్తూ ఉన్న Mohan Babu యూనివర్సిటీలో జరిగిన ఈ ఇష్యూ పైన మీ అభిప్రాయం ఏంటి? సొసైటీని మార్చాలి, కులాలకి అతీతంగా నా విద్యా వ్యవస్థ కొనసాగాలి, నిరుపేద విద్యార్థులకు ఉచిత చదువు ఇస్తాను, స్కాలర్షిప్స్ రూపంలో వాళ్ళందరినీ కూడా పైకి తీసుకెళ్తానని చెప్పి పదే పదే గొప్పగా చెప్పే ఇలాంటి వాళ్ళ మాటలు జస్ట్ నీటి మూటలైనా, చేతల్లో అవేం కనిపించవా? మీడియా ముందు మాట్లాడేస్తారు, యూనివర్సిటీలో, స్కూల్లో, కాలేజ్లోకి వెళ్ళి రియాలిటీలోనే ఉంటున్నారా? అసలు మీ అభిప్రాయం ఏంటి దీనిపైన? కింద కమెంట్ రూపంలో తెలియజేయండి.